సినిమా ఇండస్ట్రీ వైపు వెళ్ళాలనుకుంటున్నారా? మీకు మేమున్నాం. వెంటనే కాల్ చేయండి.
నమస్తే, welcome to Suman TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు family counsellor, motivational speaker, public speaker Rajani Rama గారు. నమస్తే మ్యామ్.
నమస్తే నవీన.
మ్యామ్, కోల్కతా అభయ కేసు చూసుకుంటే చాలా పేర్లు ఇప్పటి వరకు బయటకు చాలా వచ్చాయి. ఫస్ట్ సంజయ్ రాయ్, సందీప్ ఘోష్ అన్నారు.
ఆ!
తర్వాత మస్తు నేమ్లు వస్తూనే ఉన్నాయి. సుప్రీంకోర్టులో హియరింగ్స్ కూడా జరిగినాయి. ఇప్పుడు అక్టోబర్ 14కి మళ్ళీ నివేదిక సమర్పించమని చెప్పింది. ఒక్కసారి మనం చూసుకుంటే ఆ నేమ్స్ ఎవరెవరు ఉన్నారనేది, అంటే ఇంకా చాలామంది ఉన్నారని ప్రొటెస్ట్లు కూడా ఆగట్లేదు. కోల్కతాలో ఇంకా జూనియర్ డాక్టర్స్ చేస్తూనే ఉన్నారు, అరెస్టుల పైన అరెస్టులు జరుగుతూనే ఉన్నాయి.
అవును.
ఇదంతా ఓవరాల్గా చూస్తే ఏం చెప్తారు?
ఇప్పుడు ప్రొటెస్ట్‌లంటే ఫస్ట్ ఇది చెప్తాను. ప్రొటెస్ట్‌లంటే వీళ్ళు ఎవరైనా చూడండి, సమాజమే వీటన్నిటికీ కారణం. ఏదైనా మొదట్లో ఒకటొచ్చినప్పుడు, ఒక విషయం వచ్చినప్పుడు దాన్ని ఖండించడము, ఎదురు తిరగడము, అప్పుడే ఇలాంటి ప్రొటెస్టులు చేయడం అనేది చెయ్యాలి ఎప్పుడైనా కూడా. ఇప్పుడు మన ఆర్జీకర్ కాలేజ్ గురించి తెలుసుకుంటే ఎన్నో 2000 నుంచి చూసుకుంటే ఎన్నో జరిగినాయి ఇప్పటివరకు.
Yes yes
అన్నీ సూసైడ్‌లే. తర్వాత ఎంతో అంత ఎవరికి తెలియకుండా అయితే లేదు. ఆ హాస్పిటల్‌లో ఏం జరుగుతుందనేది. ఇప్పుడు చూడండి, ఎన్నో సంవత్సరాల నుంచి ఈ బంగ్లాదేశ్‌కి వీళ్ళకి టై అప్స్ ఉన్నాయి, బిజినెస్‌లు అని చెప్తున్నప్పుడు అవి ఎవరికైనా కొంచెమైనా తెలీదా?
yes
సరే, ఈ స్వీపర్‌లు పట్టుకెళ్తున్నారు, గార్బేజ్ తీసుకెళ్తారు. తీసుకెళ్ళినప్పుడు అవేర్‌నెస్ అనమాట నేను చెప్తుంది. వాళ్ళు కూడా ఇలాంటివి వస్తున్నాయి ఏంటని చెప్పి ఎవరికైనా ఒక ఎడ్యుకేటెడ్ పర్సన్‌కి తెలియచేస్తే, అంటే సివిలియన్‌కి ఎవరికన్నా, లేదంటే తెలుసు ఈ రోజుల్లో మీడియా కానీ జర్నలిస్టులు కానీ ఎవరికి చెప్తే ఏ పని అవుతుందో ప్రతి ఒక్కళ్ళకి తెలుసు.
yes
తెలిసి కూడా ఆ గార్బేజ్ తీసుకెళ్లే స్వీపర్స్ ఎవరైతే ఉన్నారో, చెత్త తీసుకెళ్లే వాళ్ళు, వాళ్ళకి కూడా ఒక రెస్పాన్సిబిలిటీయే. ఎన్నో సంవత్సరాల నుంచి ఆ కాలేజ్ పెట్టి ఇవాళ పెట్టారండి, 50 సంవత్సరాల క్రితం అది. మరి అప్పటి నుంచి కూడా ఎన్నో ఎన్నో ఇలాంటివి జరుగుతున్నాయి. సరే అప్పటి నుంచి కాదు, ఒక 4 ఏళ్ల నుంచి అనుకుందాము. అప్పటి నుంచి అయినా సరే జరుగుతున్నప్పుడు చూసినప్పుడు ఇట్లా ఒక ఎడ్యుకేటెడ్ పర్సన్కి తెలియజేసినట్టయితే పబ్లిక్లోకి లీక్ అయ్యేది కదా.
yes
ఇది మరి సమాజంలో ఎవరికైనా ఒక స్పృహ ఉందా అని నేను అడుగుతున్నాను. ఇప్పుడు ఒక్క బెంగాలే కాదు, మనకైనా సరే ఇండియాలో ఎక్కడైనా సరే మనకు ఒక బాధ్యత ఏది? మనమే వీళ్ళని ప్రోత్సహించి భయపడి మనం వాటిల్ని ఎంకరేజ్ చేసి ఇలా జరిగేటట్టుగా మనమే చేసుకుంటున్నాం ఇదంతా. ఇప్పుడు ప్రొటెస్టులు చేస్తే లాభం ఏముంది?
yes
ఇప్పుడు నలుగురితో నారాయణ గుంపులో గోవిందా లాగా ప్రొటెస్టులు చేస్తున్నారు. అది కాదు, అసలు ఆ particular state, particular hospital, particular doctors వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ చుట్టుపక్కల ఆ హాస్పిటల్కి సంబంధించిన మెంబర్సు, ఆ చుట్టుపక్కల ఉన్న సివిలియన్స్ కానీ ఎవరైనా వాళ్ళ బాధ్యత ఏమైనట్టు వాళ్ళు కదా తెలుసుకోవాలి.
yes
చిన్నగా బయటకు లీక్ చేసినట్టయితే అందులో పనిచేసే వాళ్ళు ఎవరైనా సరే ఒక చిన్న విషయం తెలియకుండా ఉండదు. చేస్తే ఇవాళ ఇంత జరిగేది కాదు. తర్వాత ఇప్పుడు ఒక సంజయ్ రాయ్ ఫస్ట్ వాడిని కావాలని దొరకబట్టారు. వాళ్ళు దొరకబట్టినాక వాడి ద్వారా మనకేమైనా తెలుస్తుందని పట్టుకుంటే ఎన్ని రోజులకి దొరికాడు సందీప్ ఘోష్?
yes
ఇప్పుడు మళ్ళీ ఎన్ని కొత్త పేర్లు వస్తున్నాయి. ఆ పేర్లు కూడా చూడండి ఏమేమి ఉన్నాయో. ఈ వినీత్ గోయల్ అని చెప్పి మనకి ఒక assistant commissioner of Police అతను, తర్వాత ఇంకొక అతను ఎవరో సంజయ్ రాయ్ మనకు తెలిసిన సందీప్ ఘోష్, వీళ్ళందరూ ముందు వచ్చిన వాళ్ళే.
commissioner.
నిర్మల్ ఘోష్ అని ఒక అతను, తర్వాత దేవాశిష్ అని ఒక అతని పేరు విన్నాం మనం, తర్వాత Mondal, ఎవరెవరి పేర్లు ఇవన్నీ వీళ్ళందరి పేర్లు కొత్త కొత్తగా వస్తున్నాయి చూడండి.
Yes. Abhijit Mondal.
ఇంకా వస్తాయి. పేర్లు తెలుసుకుని లాభం ఏముంది? ఇప్పుడు ప్రజలు ప్రొటెస్ట్ చేస్తున్నారు, ఇంకా ఎన్ని రోజులు జడ్జిమెంట్ అంటున్నారు. 14వ తారీఖుకి మళ్ళీ ఒక కొత్త నివేదిక ఇవ్వండి అని అడుగుతున్నారు. లేకపోతే రిమాండ్ అంటారు, ఇంకోటి అంటారు, ఇంకొంచెం పెంచామంటారు గడువు. ఇలా కాదు, రిమాండ్ ఒక 90 డేస్ అయిన తర్వాత ఆటోమేటిక్గా వాళ్ళకి ఛార్జ్షీట్ ఫైల్ చేయాల్సి ఉంటుంది.
Yes.
ఇప్పుడు వీళ్ళు ఇలా డిలే చేస్తూ పోతే రిమాండ్ అయిపోతుంది. రిమాండ్ అయిపోయిన తర్వాత ఏం చేస్తారు? ఛార్జ్షీట్ ఫైల్ చేయాల్సిందే కదా, ఏమని చేస్తారు?
Yes.
మరి నిర్ణయం వాళ్ళు కూడా తొందరగా తీసుకోవాలి. ఇది ఎన్ని నెలలు ఎన్ని సంవత్సరాలు మరి ఇలా లాగుతారో మనకి తెలీదు. అయితే ఇంకా నేరస్తులు ఎంతోమందిని పట్టుకోవాల్సి ఉండగా ప్రజలు ఇలా తొందరపడినా కూడా మనం ఎవరం ఏం చేయగలిగింది లేదు. తొందర పెడితే అక్కడ ఎవరైతే ప్రొటెస్టెంట్స్ ఉన్నారో వాళ్ళు ఇంకా చూడండి, ప్రజలకి మనం వాళ్ళకి కోపం వచ్చినా భయం వచ్చినా వాళ్ళలో నుంచి వచ్చినప్పుడే అది జరుగుతుంది తప్పితే మనం వద్దు ఇలా చేయకండి భయపడి కూర్చోండి అంటే కూర్చోరు.
Yes.
అలానే మీరు ఎదురు తిరగండి అంటే తిరగరు. వాళ్ళకి ఏదో ఫ్రస్ట్రేషన్ చాలా ఎక్కువగా వచ్చినప్పుడు వాళ్ళు తిరగబడతారు కూడా. కోర్టుల దగ్గరికి వెళ్ళిపోతారు, ఇంకో దగ్గరికి వెళ్ళిపోతారు, ఇంకో దగ్గర గొడవ అనేది చేస్తారు, బాగా ఎక్కువగానే చేస్తారు. ఇప్పుడు చేసి ప్రయోజనం ఏంటని నేను అంటున్నా.
Yes.
వీళ్ళకి అవేర్నెస్ అనేది అప్పుడే ఉండి ఉండాలి. ఇంకా కొత్త కొత్త నేరస్తుల్ని పట్టుకోవాలి, వాళ్ళని మళ్ళీ ఒక్కొక్కరితో ఒక్కొక్కరితో ఇంట్రాగేషన్ ఇన్వెస్టిగేషన్స్ చేయాలి. ఈ రిపోర్ట్స్ అన్నీ అంత తేలిగ్గా బయటకు రావు. చూడండి, మనం ఈ కోర్టులో ఆర్గ్యుమెంట్స్ మనం వింటున్నాం కదా, అది సీల్డ్ కవర్లో మీరు ఎందుకు ఇవ్వరు అని కానీ, మీరు ఎందుకు why are talking with loudly అని, అంటే ఏంటంటే వీళ్ళ యొక్క ఏమంటారు రూల్స్ కానీ, వీళ్ళ యొక్క ప్రిన్సిపల్స్ కానీ, వీళ్ళ యొక్క డిసిప్లిన్స్ కానీ ఇవి మాత్రం చూసుకుంటున్నారు.
Yes.
నేను వింటున్నాను ఆర్గ్యుమెంట్స్ చాలా వరకు. అట్లా కాదు, ఇప్పుడు ఆ ఇదిలో ఆ ఎమోషనల్లో వాళ్ళు అరుస్తారు, లేకపోతే ఇది కాదండి అని గట్టిగా వాదించి చెప్పాలనుకుంటారు. ముందు మెల్లగా చెప్పండి, గట్టిగా చెప్పండి, వీటి మీద కాన్సన్ట్రేషన్ పెడుతున్నారే తప్ప ఆయన అలా చెప్తున్నాడు అని అంటే దాని వెనక ఏముంది?
Yes.
మళ్ళీ అపోజిషన్ వాళ్ళు వాదన వాళ్ళు వినిపిస్తున్నారు, ఇది కాదు ఇది ఎలా అనుకుంటారు మీరు అని అంటే కేసును ముందుకు వెళ్ళనివ్వరా? ఇప్పుడు వీళ్ళు తీరుబడిగా వీళ్ళ యొక్క విషయాలన్నీ చూసుకుంటూ, గౌరవ మర్యాదలు చూసుకుంటూ, గట్టిగా అరవద్దు ఇలాంటివన్నీ చూసుకుంటూ చూసుకుంటూ ఎంతకాలం లాగుతారు దీన్ని? ఎంతకాలం ఖండిస్తారు కేసుని? ఇప్పుడు రెండు వైపులా ఉండాలి కాబట్టి ఓకే ఆర్గ్యుమెంట్ అనేది నడుస్తుంది, కానీ వన్ సైడ్ అనేది న్యాయం ఎప్పుడు వన్ సైడ్ ఉంటుంది కదా.
Yes.
ఇప్పుడు అన్యాయం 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 రెండు ఉన్నప్పుడు న్యాయం అనేది ఒక పక్కన ఉంటుంది ఎప్పుడైనా కూడా. దాన్ని త్వరగా గుర్తించాలనేది నా కోరిక. నేను కూడా కోరుకుంటున్నా దాన్ని. నా ఉద్దేశం.
అయితే మేడం ఇప్పుడు కోల్కతా అభయ కేసు వాళ్ళ పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ మదర్ సెప్టెంబర్ 5 టీచర్స్ డే రోజు ఒక రిటర్న్ లెటర్ రాశారు ఆవిడ.
హ్మ్. హ్మ్. అవును.
ఏంటంటే మా అమ్మాయి ఏదో డబ్బులు సంపాదించడం కోసం డాక్టర్ చదవడానికి అనుకోలేదు, తను ఏంటంటే డిగ్రీస్ కావాలనుకుంది, ప్రజలకు సేవ చేయాలనుకుంది.
అవును. హ్మ్. హ్మ్. ఒక డాక్టర్‌గా.
ఇదేదో జరిగినప్పుడే కొంతమంది వచ్చి ప్రొటెస్ట్ చేసి ర్యాలీలు చేస్తూ ఉంటారు, తర్వాత మర్చిపోతారు, కానీ మీరు అలా కాదు, మౌనంగా ఉండకండి, ఎవరు కూడా పోరాడండి మా అమ్మాయి కోసం అని చెప్పి కూడా ఆవిడ చెప్పింది.
అవునవును. హ్మ్.
అంటే అలాగే పోరాడుతున్నారు కూడా జూనియర్ డాక్టర్స్.
అవును. అవును.
మనం ఈరోజు చూసుకుంటే ఇంతమంది పేర్లు మనం చదివాం లిస్టు, ఇంతమంది బయటకు వచ్చి అరెస్ట్లు అవుతున్నా వాళ్ళపైన రైట్స్ జరుగుతున్నా కూడా ఎక్కడ పోరాటాలు మాత్రం ఆపట్లేదు.
అవును. అవును.
దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
ఇప్పుడు దీనికి నాకు ఒక విషయం గుర్తుకొస్తుంది. పాలిటిక్స్ గురించి నేను మాట్లాడాలని అనుకోవట్లేదు. మనకి ఒక ఒక రాష్ట్రంలో చూడండి, ఒక ఎన్ని సంవత్సరాలు 2, 3 సంవత్సరాలు మొన్నటి వరకు కూడా రైతులు పోరాటం చేశారు ఏపీలో, మీకు తెలిసిన విషయమే. వాళ్ళు ఎంత మొత్తుకున్నా, ఎంత బాధపడినా, ఎన్ని సంవత్సరాలు జరిగినా ఏం పట్టించుకున్నారు? అంటే పొలిటికల్‌గా వాళ్ళు వాళ్ళు ఒక లీడర్స్ ఒక ఉన్నారు అనంటే, వీళ్ళు ఎందుకు ఇలాగా ప్రొటెస్టులు చేస్తున్నారు, ఎందుకు అరుస్తున్నారు అనేది పట్టించుకోకుండా వాళ్ళని పాపం అరిపిస్తూనే ఉన్నారు. ఎన్ని సంవత్సరాలు గడిచింది చూడండి. అంటే ఇక్కడ మన బెంగాల్లో కూడా చూసుకుంటే పొలిటికల్ అండ ఉండబట్టే కూడా కొంత, అంటే మనం ఇవి గట్టిగా చెప్పుకునే విషయాలు కావు. అది అవునో కాదో కూడా మనకు తెలీదు. యాజ్ ఎ సిటిజన్‌గా నేను కూడా ఆ రకంగా నేను ఫీల్ అయ్యి చెప్తున్నాననమాట. ఒకవేళ ఏదన్నా అటువంటి ప్రెషర్స్ ఉన్నా కూడా కేసులు మెల్లగా నడుస్తాయా అనేది అనిపిస్తుంది నాకు.
ఎస్,
ఇప్పుడు చూడండి, చంద్రచూడ్ గారు త్వరలో రిటైర్మెంట్ ఉంది అని చెప్తున్నారు. ఆయన కొంచెం గట్టి వ్యక్తి. ఆయన ఏదైనా సరే కరాఖండిగా మాట్లాడడము, వాదోపవాదాలు కరెక్ట్‌గా ఆయన వినడము, కరెక్ట్‌గా జడ్జి చేయడం అనేది చాలా పెద్ద చీఫ్ జస్టిస్ కదా ఆయన. మరి ఆయనకు మించిన వాళ్ళు న్యాయస్థానంలో లేరు. మరి ఆయన త్వరలో రిటైర్మెంట్ అనంటే నాకు కూడా కొంచెం బాధ, కొంచెం అనుమానం వచ్చాయి. అనుమానం ఎందుకు అనంటే ఈ కేసు ఇంకా ఎంతకాలం జరుగుతుంది?
ఎంతగానో సాగదీస్తారు.
ఇప్పుడు ఆయన ఉండగానే 3 నెలలు గడిచిపోతాయి.
ఎస్,
తర్వాత ఇంత గట్టిగా నిలబడి చేయాలి కదా! చేయాలి అని వాళ్ళు అనుకోవాలి.
వాదించాలి.
వాళ్ళు చెప్పే మాట కానీ, ఇచ్చే జడ్జిమెంట్ కానీ అలాగా గట్టిగా ఉండాలనేది మనకు తెలీదు.
ఎస్,
వచ్చేవాళ్ళు చేస్తారా అలాగని. ఇప్పుడు ఈయన మీద అయితే మనకు ఆ నమ్మకం ఉంది. ఇప్పుడు ఆయన వెళ్ళిపోతున్నారు. సో ఈ కేసు ఎప్పుడు తేలుతుంది? ఈయన ఉండగానే ఇంత లేట్ అయిందని అంటే నేను అనుకున్నా అసలు ఈయన ఉండగానే ఒక కొలిక్కి వస్తుంది అని నేను ఆశపడ్డాను. కానీ మరి ఈయన వెళ్ళిపోతున్నారు. వెళ్ళే లోపల ఏమి మనకి స్టేట్మెంట్ ఇచ్చి వెళ్తారనేది మనం ఎదురు చూడాల్సి ఉంది.
ఎందుకంటే మేడం సెప్టెంబర్ 17 అన్నారు ఫస్ట్, 17కి కొన్ని తెలిసాయి, మళ్ళీ అక్టోబర్ 14 అంటున్నారు, మళ్ళీ అక్టోబర్ 7 1వ తారీఖు అన్నారు కదా, ఆ మధ్యలో కొన్ని వచ్చాయి బయటికి, మళ్ళీ ఇప్పుడు 14 అంటున్నారు.
అవును. అవును. 14 అంటున్నారు. అదే. అన్నారు. అవునవును.
అంటే ఇంకా వస్తాయి బయటికి అనా?
అంటే వస్తాయి అని కాదు, తేలటం లేదక్కడ.
ఇప్పుడు గడువు ఎందుకు ఇస్తున్నారు? ఇప్పుడు పని అవ్వలేదు, పోన్లే ఇంకో 2 రోజులు తీసుకో, ఇంకో 4 రోజులు తీసుకో అని మనం గడువు ఇస్తాం. అలాంటిదే ఇది కూడా. ఇప్పుడు అక్కడ తేలనప్పుడు, కుదరటం లేదని అన్నప్పుడు గడువు తీసుకోవాల్సిందే కదా.
ఎస్
అదే నేను చెప్తున్నా, ఈ గడువు ఇవ్వటం అనేది ఎన్ని నెలలు, ఎంతకాలం పడుతుంది? అలా అని ప్రెషర్ తీసుకొచ్చే సిబిఐ వాళ్ళు ఏం చేయగలుగుతున్నారు?
ఎస్
ఏమీ చేయలేకపోతున్నారు. అప్పుడు ఏం చేయాలి? టీమును మార్చాలి. టీముని మార్చి ఇంకో వేరే టీముని దింపాలి. వీళ్ళు విసిగిపోయి ఉంటారండి 2-3 నెలల నుంచి డ్యూటీస్ చేసి చేసి ఫ్యామిలీకి దూరంగా ఉండి వీళ్ళు విసిగిపోతారు.
ఎస్
వీళ్ళని రిలీవ్ చేసి కొత్త టీముని కనుక ఇన్వెస్టిగేషన్లోకి ఇందులోకి దింపితే వాళ్ళు కొంచెం మళ్ళీ ఫ్రెష్గా వస్తారు కదా, ఇంకొంచెం
ఎస్ ఉత్సాహంగా స్టార్ట్ చేస్తారు మళ్ళీ కొత్త కొత్త.
చేస్తారు. వాళ్ళు మళ్ళీ కొత్త విషయం కాబట్టి వాళ్ళకి కొంచెం ఉత్సాహంగా చేస్తారు.
ఎస్, చూడాలి మేడం మరి ఇంకా ఎన్ని వస్తాయి.
అది.
అక్టోబర్ 14 కల్లా నివేదిక ఇవ్వమని సుప్రీం.
అవును.
చూడాలి ఎంతవరకు మళ్ళీ ఇంకా లోటుపాట్లు ఏమున్నాయా, బయటకు ఏమేమి వార్తలు వస్తాయి అనేది.
ఇప్పుడు ఇంకా ఇందులో చాలా మార్పులు జరుగుతాయి నవీన గారు. ఎట్లా అంటే ఇప్పుడు చీఫ్ జస్టిస్ గారు చేంజ్ అవుతున్నారు, చంద్రచూడ్ గారు. తర్వాత మళ్ళీ ఎవరైనా ఇట్లానే నేను అన్నట్టు వాళ్ళకే ఐడియా వచ్చి ఒక టీముని వీళ్ళని మార్చుదాం, వేరే టీముని పంపిద్దాం అనేది ఒకవేళ రూల్ ఉండి ఉంటే, లేదు ఎవరైతే స్టార్ట్ చేశారో వాళ్ళే ఒక లాస్ట్ వరకు తీసుకెళ్ళాలి ఈ కేసుని అని అంటే చెప్పలేను. కానీ ఒకవేళ వీళ్ళకి రిలీవ్ చేసి, వీళ్ళకి కూడా రెస్ట్ కావాలి కాబట్టి రిలీవ్ చేసి కొత్త టీముని కనుక దింపినట్టయితే, జస్టిస్ చంద్రచూడ్ గారు కూడా మారినట్టయితే ఈ కేసు మరింకెన్నాళ్ళు సాగుతుందో మరి ఆ దేవుడే నిర్ణయించాలి.
Thank you.